Repe adivaram pournami tharuvatharoju రహస్యంగా gummam pakkana idi ఒక్కటి kalchandi. ఇంట్లో ఉండే దరిద్రం అంతా కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సూర్య భగవానుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఆదివారం అంటేనే దృష్టి దోషాలను తొలగించే రోజు. అందులోనూ ఆదివారం పౌర్ణమి తరువాత వస్తుంది. ఇక ఈ ఆదివారానికి చాలా శక్తులు ఉంటాయి. అయితే రేపు ఆదివారం రోజు రహస్యంగా gummam pakkana ఏది వెలిగించాలో వివరంగా తెలుసుకుందాం. మనం నిత్య జీవితంలో ఎక్కువగా కష్టపడే విషయం ఏదైనా ఉంది అన్నా, ఎక్కువగా బాధపడే విషయం, చింతించే విషయం ఏదైనా ఉంది అన్నా అది ఖచ్చితంగా డబ్బుకు సంబంధించింది అయి ఉంటుంది. ఎందుకంటే నిత్య జీవితంలో మనం ఎన్నో రకాల పనులు చేస్తూ ఉంటాము. ఆ పనులన్నీ కూడా విజయం కావాలి అని ఉండదు. ఎందుకంటే కొంతమంది గ్రహాల యొక్క అనుకూలత లేక వారు జీవితంలో చాలా నరకాన్ని అనుభవిస్తూ ఉంటారు. అది ఏ రకమైంది అంటే కొంతమందికి డబ్బు లేకపోవడం కావచ్చు. సాధారణంగా ఎక్కువ మంది ఎక్కువ కష్టపడే విషయం ఏంటి అంటే డబ్బు లేకపోవడం అని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంత సంపాదించినా ఆ సంపాదన సరిపోవట్లేదు. ఇక మనం ఉండే ఈ రోజుల్లో డబ్బు అనేది అధికంగా సంపాదించినప్పటికీ మళ్ళీ అత్యవసరాలకి కూడా మిగలని పరిస్థితి వస్తుంది. తద్వారా అప్పులు కూడా ఎక్కువగా చేయవలసి వస్తుంది. అప్పు చేశాక మళ్ళీ దాన్ని తీర్చడానికి నానా తిప్పలు పడవలసి వస్తుంది. ఇలా జరగడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవటం, కుబేరస్వామి గణపతి అనుగ్రహం లేకపోవడం. అలానే చాలామంది ఎంతో ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. ఇది కూడా ఒక రకమైనటువంటి దురదృష్టమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డబ్బు అనేది మన చేతిలో లేనప్పుడు ఆరోగ్య సమస్యలు వస్తే ఇక మనం అప్పులు చేసి ఆరోగ్యాన్ని నయం చేయించుకోవాలి అనుకుంటాము. అలా అప్పు చేసి ఆరోగ్యం నయమైనా సరే మళ్ళీ ఆరోగ్య సమస్య వస్తూనే ఉంటుంది. ఇలా ఆరోగ్య సమస్యలు కూడా ధనానికి క్షీణించడానికి ఈ ఆరోగ్య సమస్యలు కూడా ప్రోత్సహిస్తాయి. అంటే డబ్బు చేతిలో నిలవకుండా ఉండడానికి ఇది కూడా ఒక కారణమే. మరి మన ఆరోగ్య సమస్యలు బాగుండాలి అంటే ఖచ్చితంగా సూర్య భగవానుని అనుగ్రహం పొందాలి. సూర్య భగవానుని అనుగ్రహం పొందాలి అంటే రేపు ఆదివారం రోజు ఖచ్చితంగా, అలానే పౌర్ణమి కంటే ముందు వచ్చిన రోజు, పౌర్ణమి తరువాత వచ్చే ఆదివారం కాబట్టి రేపు ఖచ్చితంగా మీరు సూర్యోదయానికంటే ముందే నిద్రలేవండి. ఆ తరువాత శుచిగా స్నానం ఆచరించి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులు పెట్టి సూర్య భగవానునికి ఆద్యం సమర్పించండి. ఈ ఆద్యం సమర్పించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. ఒకవేళ మీకు ఒకే ఆదివారం ఆద్యం సమర్పించినా ఎలాంటి ఫలితం లేకపోతే గనక ఇలానే 11 ఆదివారాలు ఆద్యం సమర్పించండి. మనసులో ఒక సంకల్పాన్ని పెట్టుకోండి. అంటే ఒక కోరిక తీరే వరకు ఇన్ని రోజులు ఆద్యం సమర్పిస్తాము, మా కోరిక తీరాలి అని ఒక సంకల్పం పెట్టుకొని మీరు ప్రతి ఆదివారం ఆ కోరిక మేరకు ఆద్యం సమర్పిస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల ఉద్యోగంలో ఆటంకాలు తొలగిపోతాయి, విద్యారంగంలో ముందుంటారు, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, చర్మం కూడా అంటే కాంతివంతంగా తయారవుతుంది, ముఖంలో సూర్య తేజస్సు బ్రహ్మ తేజస్సు కలిపి కనిపిస్తాయి. అంటే మన అందరికీ తెలిసిందే కదా సూర్య భగవానుడు ఎంత తేజస్సుతో ఉంటాడో అని. ఆ యొక్క తేజస్సు, ఆ యొక్క ధైర్యం, ఆ యొక్క మంచితనం, అంటే ధైర్యం అంటే భగభగ మండుతూ ఉంటాడు కదా సూర్యుడు, ఆ కసి అనేది మనం చేసే పనిలో కనిపిస్తుంది. కాబట్టి మనకు అన్నింటిలో విజయం కలగాలి, ఎల్లవేళలా లక్ష్మీదేవి మన వెంటే ఉండాలి, సూర్యభగవానుని అనుగ్రహంతో ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలి అంటే గనక రేపు ఆదివారం రోజు ఖచ్చితంగా ఇలా చేయండి. అదేవిధంగా చాలామంది ఆదివారం రాగానే ఇల్లు బూజు దులపటం వంటివి చేస్తూ ఉంటారు. వాస్తవానికి ఆదివారం కూడా ఒక లక్ష్మీవారం అని చెప్పుకోవచ్చు. ఆ రోజున ఎవరూ కూడా బూజు దులపకూడదు. పూర్వకాలంలో అయితే ఆదివారాన్ని శుక్రవారంతో సమానంగా భావించేవారు. అంటే మనం శుక్రవారం వస్తే ఎంత పరిశుభ్రంగా ఉండి లక్ష్మీదేవిని పూజిస్తామో, శుక్రవారం రోజు బూజు దులపకుండా అలానే గోర్లు కట్ చేసుకోకుండా ఎలా ఉంటామో అంత నియమనిష్టలతో ఆదివారం రోజు ఉండేవారు. అంతేకాదు, అప్పట్లో ఆదివారం రోజుల్లో మాంసాహారం కూడా భుజించేవారు కాదు. కానీ ఇప్పుడు మారుతున్న సమాజానికి అనుగుణంగా మనం మారవలసిందే. అందులోనూ ఆదివారం మనకు ప్రభుత్వం సెలవుని నిర్ణయించింది. కాబట్టి ఆదివారం ఎంత బిజీగా ఉండేవారైనా సెలవు తీసుకొని లేదా సెలవులు ఉంటాయి, అప్పుడు అందరూ కూడా కుటుంబంతో కలిసి ఉంటారు. అందుకే ఈరోజు మనకు అనుకూలంగా మారింది. కాబట్టి మారుతున్న సమాజానికి అనుకూలంగా మనం కూడా మారి ఆదివారం రోజుల్లో మాంసాహారాన్ని తినడం ప్రారంభించాము. కానీ పూర్వకాలంలో చూసుకుంటే వారు ఆదివారం మాంసాహారం ముట్టేవారు కాదట. ఇక ఆదివారాన్ని చాలా పవిత్రంగా భావించేవారట. ఆదివారం రోజు చేసే ప్రతి పనికి మంచి ఫలితం వస్తుంది, ఏ పరిహారమైనా సరే. అదేవిధంగా ఆదివారం రోజు చేసే పూజకి కూడా ఎక్కువే ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా ఆదివారం రోజు దృష్టిని తీస్తే ఎంత దృష్టి అయినా తొలగిపోతుంది అని మన నమ్మకం. దృష్టి తీయడానికి ఏదైనా ఒక మంచి రోజు ఉందా అంటే అది ఆదివారం మరియు గురువారం కూడా. ఇక ఈ విధంగా ఆదివారం రోజు చేసే ప్రతి పనికి మంచి ఫలితం వస్తుంది. ఇక మన యొక్క గ్రహాలు అనేవి అనుకూలంగా లేకపోతే జాతకంలో ఎన్నో రకాల జాతక దోషాలు పట్టుకుంటాయి.
ఖచ్చితంగా మనకు అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండాలి. ఈ గ్రహాల అనుకూలత పెరగాలి అంటే మనం ఈ పరిహారం చేయాలి. గ్రహాల అనుకూలత బలంగా ఉంటే జీవితంలో మనం ఏదైనా ఖచ్చితంగా సాధించగలుగుతాము. అంతేకాదు, గ్రహాల అనుకూలత వల్ల మన యొక్క కష్టాలు నష్టాలు తొలగిపోతాయి. ఇక అదేవిధంగా ఆదివారం రోజు మనం మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. సాధారణంగా అన్ని వస్తువులు కూడా దృష్టిని తీసే వస్తువులు మన ఇంట్లోనే ఉంటాయి. కానీ వాటిని మనం ఉపయోగించము. వాటిని ఉపయోగించే విధి విధానం అనేది మనకు తెలీదు. అవి తెలియాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఈ వీడియోని పూర్తిగా చూడాలి. అయితే మన వంటగదిలోని ఎన్నో రకాల వస్తువులు అనేవి మన దృష్టి దోషాన్ని, నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఉంటాయి. అవన్నీ కూడా మనకు తెలియక మనం కంగారు పడిపోతూ ఉంటాము, దృష్టిని ఎలా తొలగించుకోవాలి అని. ఇంకా కొంతమంది అయితే వారు అసలు దృష్టి దోషాన్ని పట్టించుకోరు. కానీ అసలు నిజంగా ఈ లోకంలో దుష్టశక్తులు ఉన్నాయా అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. వాస్తవానికి మనం కనిపించని దైవాన్ని ఏ విధంగా నమ్ముతున్నామో, రాయిని కూడా దేవుడా అని మొక్కే సంస్కృతి మన భారతీయులది. చెట్లను కూడా పూజించే సంస్కారం భారతీయులకు ఉంది. ఇక అదేవిధంగా మనకు గాలి కనిపించకుండా ఊపిరిని ఎలా పోస్తుంది? గాలి మన కంటికి కనిపించదు, కానీ ఊపిరిని పోస్తుంది, ప్రాణవాయువు. ఒక్క 10 నిమిషాలు ఊపిరి పీల్చుకోకుంటే అసలు మన జీవం కూడా ఉండదు. మరి అలాంటి సమయంలో కనిపించని దుష్టశక్తిని ఎందుకు నమ్మకూడదు? ఈ సృష్టిలో దైవం ఉంది అనేది ఎంత సత్యమో దుష్టశక్తి ఉంది అనేది కూడా అంతే సత్యం. కనిపించని దైవాన్ని నమ్మి ఎలా పూజించి కష్టాలను తీర్చమని అడుగుతున్నామో, కనిపించని దుష్టశక్తిని కూడా తొలగించుకోవడానికి పరిహారాలు అంతే అవసరం. ఈ విషయాన్ని గ్రహించక చాలామంది దుష్టశక్తులు లేవు అంటారు. సైన్స్ కూడా దుష్టశక్తులు ఉన్నాయని నిరూపించింది. అది ఎలా అంటే దానినే మనం నెగటివ్ ఎనర్జీ అంటున్నాము. ఈ నెగటివ్ ఎనర్జీనే మనం చెడు శక్తి అని కూడా అంటూ ఉంటాము. అయితే దీనిని నెగటివ్ ఎనర్జీ అన్నా చెడు శక్తి అన్నా ఖచ్చితంగా ఒకటే అర్థం. కాబట్టి దుష్టశక్తులు ఉన్నాయని నమ్మాలి. అలాగని మూఢనమ్మకాలకు వెళ్ళకూడదు. దుష్టశక్తులు ఉన్నాయి, వాటిని తొలగించుకోవడానికి పరిహార శాస్త్రంలో ఎన్నో రకాల పరిహారాలను వివరించారు. ఆ పరిహారాలను మనం చూసుకున్నట్లు అయితే అందులో మన వంటగదిలోనే ఎక్కువ వస్తువులు ఉన్నట్లు కూడా పండితులు చెబుతున్నారు. ఎప్పుడైనా మన శాస్త్రం ఏదీ కూడా ఊరికనే చెప్పలేదు. మన శాస్త్రం చెప్పే ప్రతి దాంట్లో ఆధ్యాత్మిక గుణం ఎంతుందో ఔషధ గుణం కూడా అంతే ఉండింది. అంటే మనం ఈ వస్తువుని gummam దగ్గర వెలిగించడం వల్ల ఇంట్లోని ఆర్థిక సమస్యలు తొలగిపోయి గ్రహాల అనుకూలత పెరుగుతుంది. అంటే ఇంటికి తగిలిన దృష్టి దోషం కూడా తొలగిపోతుంది, నరదృష్టి నుండి విముక్తి కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇది ఆధ్యాత్మిక అయితే మనం వెలిగించే ఈ వస్తువులు అనేవి ఆరోగ్యపరంగా అందులో నుండి వచ్చే పొగ అనేది మన చుట్టూ ఉండే చెడు క్రిమి కీటకాలను తొలగిస్తుంది. ఇది సైన్సు. ఇలా మన పండితులు ప్రతీది కూడా వారు చెప్పిన ప్రతి ఆధ్యాత్మికతలోనూ ఖచ్చితంగా ఆరోగ్యానికి సంబంధించింది కూడా ఉంది. ఇది గ్రహించుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. అయితే ఇది గ్రహాల కోసం కాకపోయినా మన ఆరోగ్యం కోసమైనా ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే సింహద్వారం దగ్గర ఖచ్చితంగా చెడు క్రిములు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం బయటికి వెళ్ళి ఇంటి లోపలికి వచ్చేది సింహద్వారం నుండే. మనం సింహద్వారం బయట వైపులా చెప్పులు విడుస్తూ ఉంటాము. ఆ చెప్పుల కింద ఎన్నో రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. ఆ చుట్టూ వాతావరణాన్ని ఆవరించి ఉంటాయి. అందువల్ల అనారోగ్య సమస్యలకి గురి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మరి వాటి నుండి విముక్తిని పొందాలి అన్నా ఈ పరిహారం తప్పకుండా చేయవలసిందే. ఇంతకీ పరిహారం ఏమిటి, ఎలా చేయాలి అనే సందేహమే కదా మీది. అయితే తెలుసుకుందాం. దీనికోసమని ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. కాస్త పెద్దగా ఉండే మట్టి ప్రమిదనే తీసుకోండి. ఆ మట్టి ప్రమిదని ఎందుకు తీసుకోవాలి అంటే అందులో కూడా మట్టిలో ఎలాంటి కల్తీ ఉండదు. మట్టి అనేది ఆరోగ్యాన్ని పెంచుతుందే తప్ప ఆరోగ్యానికి హాని చేయదు. మట్టిలో ఉండే కొన్ని గుణాలు అనేవి చెడుని లాగేసే శక్తిని కలిగి ఉంటాయి. మట్టిలో ఇమ్యూనిటీ పవర్ని పెంచే ఎన్నో రకాల ఔషధ గుణాలతో కలిగినటువంటి క్రిములు కూడా ఉంటాయి. అంటే శరీరానికి హాని కలిగించేవి కాదు. అవి మన చుట్టూ ఉండే చెడు క్రిములను లాగేసుకునే గుణం కూడా మట్టికి ఉంటుంది. మట్టిలో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. మట్టి అనేది ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. మట్టి పాత్రల్లో వంటలు చేసినప్పుడు ఆ వంటల్లో ఉండే పోషకాలను బయటికి పోకుండా ఎక్స్ట్రా పోషకాలను కూడా యాడ్ చేస్తుంది మట్టి. అందుకే మట్టి పాత్రనే వాడాలి అంటారు మన పండితులు. ఇక ఆ మట్టి పాత్రను మనం వాడాక అంటే ఆ మట్టి ప్రమిదను తీసుకొని అందులో లవంగాలు, దాల్చిన చెక్క, కర్పూరం, బిర్యానీ ఆకు, ఆవాలు, కొద్దిగా దొడ్డుప్పు ఇవన్నీ వేసి అందులో కర్పూరాలతో మనం వెలిగించాలి వాటన్నింటినీ కూడా. ఇవన్నీ ఏంటంటే దృష్టిని ఇట్టే తొలగించే గుణాలు కలిగినటువంటివి. ఇక ఉప్పు అనేది దృష్టిని తొలగించడంలో చాలా ముందుంటుంది. దానితో పాటు బిర్యానీ ఆకు కూడా మన చుట్టూ ఉండే ఆవరణలో ఉండే చెడు శక్తిని లాగేస్తుంది. కోరికలు తీరడానికి అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా గ్రహాల యొక్క స్థితిగతి బాగుంటుంది. అదేవిధంగా అందులో వేసిన లవంగాలు అనేవి ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. లవంగాలు అనేవి ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. లవంగాలతో వెలిగించినటువంటి పొగను పీల్చుకోవటం వల్ల మన ఊపిరితిత్తుల్లో ఉండే చెడు క్రిములు తొలగిపోతాయి. దగ్గు, జలుబు వంటి వాటి నుండి కూడా విముక్తి కలగడానికి ఉపయోగపడుతుంది లవంగాల పొగ. ఇక ఆవాలు, లవంగాలు, బిర్యానీ ఆకు, కర్పూరం ఇవన్నీ కూడా మేలు చేసేవి. అలా కాలుతున్న సమయంలో అందులోనే చిటికెడు పసుపుని కూడా వేయండి. ఇలా రేపు రహస్యంగా కానీ మీరు ఇంటి సింహద్వారం బయట వైపున చేశారంటే సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంటి సింహద్వారం బయట వైపున చేయలేమండి, ఆ ఇరుగు పొరుగు వారు చూస్తారండి అనుకునేవారు ఇంటి వంటగదిలో కూడా ఈ పరిహారం చేయవచ్చు. ఇలా చేసేసి మిగిలిన బూడిదని నీటిలో కలిపి మీరు ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క దరిద్రం అంతా పోతుంది. ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.